హలో అండి, నమస్తే. Welcome back to our channel Swaraj family kitchen. నేను మీ స్వరాజ్ లక్ష్మి. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి ఫిష్ మంచూరియా. అపోలో ఫిష్తో మనం మంచూరియా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పినట్లు ఇలా చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఈ విధంగా అపోలో ఫిష్కి మిడిల్ ముళ్ళు ఉంటుందండి. ఆ ముళ్ళు నుంచి సపరేట్గా ఈ విధంగా చిన్న చిన్న ఫిష్ మంచూరియా చేసుకోవడానికి పీసెస్లా కట్ చేసుకుని ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాటర్లో వాష్ చేసి కొంచెం నీసువాసన రాకుండా నిమ్మరసంతో వాటర్లో వాష్ చేసినట్లయితే బాగుంటుంది. ఆ తర్వాత మనం వీటిని మ్యారినేట్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలండి. అట్లనే ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని ఆ తర్వాత కొంచెం ఒక ఎగ్ని బీట్ చేసేసి బాగా ఇందులోకి వేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఇదంతా కూడా మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలైతే ఇబ్బంది పడకుండా ఎటువంటి ముళ్ళు ఉండదు కాబట్టి హ్యాపీగా తినేయచ్చు. సో ఇలా చేసుకొని ఈ అపోలో ఫిష్ మంచూరియా ఇంట్లో వాళ్ళకి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయించుకు తింటారనమాట. చూసారు కదా, ఈ విధంగా అంతా మ్యారినేట్ చేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకుందాము. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయ్యాక మనం పకోడీ ఎలా వేసుకుంటామో అలాగా ఈ ఫిష్ మంచూరియాని కూడా చక్కగా ఈ విధంగా వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద టైం కూడా పట్టదనమాట. థర్టీ మినిట్స్లో అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ విధంగా అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఒకవైపు చక్కగా ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాక మరొక వైపుకి టర్న్ చేసుకుని ఈ ఫిష్ పకోడీని చక్కగా ముందు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫిష్ ఉడుకుతుందా లేదా అనేది డౌటే అవసరం లేదండి, చక్కగా ఉడుకుతుంది. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. చూసారు కదా, ఒకవైపు మంచిగా ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా మంచిగా ఫ్రై అయ్యాక పైన బబుల్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం తగ్గిపోయి ఈ విధంగా మనకి ఫ్రై అయిపోతుందండి. ఫస్ట్ ఇప్పుడు దీన్ని ఆయిల్ నుంచి మనం సపరేట్ చేసేసుకుని ఈ ఫిష్ మంచూరియాని పక్కన పెట్టుకుందామండి. ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అపోలో ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఈ వేలో ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఆయిల్ నుంచి మనం ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి. దీన్ని మనం ఫిష్ పకోడీ అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మంచూరియా రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి ఈ ఫిష్, ఎలాంటి డౌట్ అవసరం లేదు. తర్వాత అదే ప్యాన్లోకి ఆయిల్ తీసేసి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్నాక సన్నగా తరిగిన వెల్లుల్లి, అట్లాగే ఒక పచ్చిమిర్చి, నెక్స్ట్ ఒక ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి.
ఈ ఆనియన్స్ జస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఫ్రై చేసుకోవాలి. టోటల్గా మెత్తగా ఫ్రై చేసుకోకూడదండి. ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ మనం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చినట్లయితే టమోటా సాస్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ one tablespoon tomato sauce వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. చూసారు కదా, one tablespoon tomato sauce, అలాగే ఒక half tablespoon soya sauce వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా వీటన్నిటిని సాస్లో కలిసేటట్లు మంచిగా ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మీకు నచ్చినట్లయితే వెనిగర్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ వెనిగర్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ ఫిష్ పకోడీని కూడా ఇందులో వేసేసుకుని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ సాసెస్ వేసుకున్నాం కదా, ఈ సాసెస్ అన్నీ కూడా ఈ ఫిష్ పీసెస్కి చక్కగా పడుతూ టేస్ట్ చాలా బాగుంటుంది, సూపర్ స్పైసీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఫైవ్ సెకండ్స్ అలా తిప్పుకొని హై ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా వేడి వేడిగా సర్వ్ చేసుకుని తిన్నామంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా మనం బయటకు వెళ్ళి ఇంకా రెస్టారెంట్స్లో వెయిట్ చేసి తినాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే జస్ట్ థర్టీ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్లు ఇదే వేలో ట్రై చేసి చూడండి. సో చాలా బాగుందని అయితే నాకు ఫీడ్బ్యాక్ అయితే మీరు షేర్ చేస్తారు తప్పకుండా. అంత బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం తీయగా కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ వేలో మీరు కూడా ట్రై చేసి చూడండి. సో మన రెసిపీ ఈరోజు వచ్చేసి అపోలో ఫిష్తో ఫిష్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా చూసారా, నా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదూ. మరి లోపల ఉడికిందో లేదో అనేది మీకు కూడా తెలియాలి కదా. సో నేను ఇలా ఫోర్క్ స్పూన్తో జస్ట్ అలా ప్రెస్ చేసి చూశాను. చూసారు కదా ఎంత మంచిగా కుక్ అయిపోయిందో లోపల, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో రెస్టారెంట్ స్టైల్లో అపోలో ఫిష్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. Thank you for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి. Bye friends.